Hi, hello, welcome to Digi Loans. ఇవాళ మనము Accumulation of Loans అంటే అన్ని లోన్స్ కలిపి ఒకటి దగ్గర చేయొచ్చా? చేయలేమా? దీంతో ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది మనము అవినాష్ గారితో తెలుసుకుందాము. హాయ్ అవినాష్ గారు.
Hi Sandeep, how are you?
హా! Sir, ఇప్పుడు మేజర్‌గా ప్రాబ్లమ్స్ వచ్చేది సాలరీడ్ ఎంప్లాయీస్‌కి, బిజినెస్ లోన్స్ ఎంప్లాయీస్‌కి, వీళ్ళందరికీ మల్టిపుల్ లోన్స్ అని తీసుకుంటారు. ఒక బ్యాంక్ నుంచి, ఒక బ్యాంక్ నుంచి, ఒక బ్యాంక్ నుంచి. తర్వాత ప- యాప్ లోన్స్ తీసుకుంటారు. Accumulation of Loans మొత్తం అన్నీ కలిపి మనం ఒక దగ్గరికి ప్లాన్ చేయొచ్చా? సో అది ప్లాన్ చేస్తే ఎలా ప్లాన్ చేయాలి?
ఎస్, డెఫినెట్గా చేయొచ్చండి. అంటే ఇప్పుడు చాలామంది ఒక మల్టిపుల్ లోన్స్ ఉండి, ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఈఎంఐ డేట్స్ ఉండి, బౌన్సులు కావడం కానీ అట్లాంటిది ఇబ్బందులు పడుతుంటారు కాబట్టి వాళ్ళకి గుర్తుంచుకోవాలి, అక్కడ బ్యాలెన్స్ ఉంచుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి, అట్లా ఉంటుంది కాబట్టి వాళ్ళు అన్ని లోన్స్ కలిపి ఒకటే బ్యాంక్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
మనం దాన్ని బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అంటాం అన్నమాట.
Okay. Okay.
So balance transfer plus top up అంటాము.
హ్మ్.
సో అది అన్ని కలిపి ఒక దగ్గరికి బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. అన్ని కలిపి ఒకటే బ్యాంక్లోకి చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
అన్సెక్యూర్డ్ లోన్స్ అనేవి పర్సనల్ లోన్స్ కానివ్వండి, లేదా మీరు యాప్ లోన్స్ కానివ్వండి, లేదా క్రెడిట్ కార్డ్స్ కానివ్వండి, ఇవన్నీ కలుపుకొని మనం ఒక దగ్గరికి అక్యుములేట్ చేసుకోవచ్చు అనమాట.
హ్మ్. ఓకే. ఓకే. లోన్స్‌తో మీరే క్రెడిట్ కార్డ్స్ కూడా చెప్పారు. క్రెడిట్ కార్డ్స్‌లో ఇప్పుడు నాకే పర్సనల్‌గా ఒక seven to eight credit cards ఉన్నాయి. అవి లిమిట్‌లో కాకుండా మినిమమ్ బ్యాలెన్స్‌లో పేమెంట్ చేస్తున్నాను. సో దానివల్ల నేను ప్రిన్సిపల్ ఏదైతే ఉందో అది అలానే ఉండిపోయి ఇంట్రెస్ట్ ఏదైతే పార్ట్ పేమెంట్ చేస్తున్నానో అది అలానే ఉంటుంది.
హ్మ్.
సో ఈ అన్ని కార్డ్స్ క్లోజ్ అయ్యి వన్ టైమ్ సెటిల్మెంట్ లాంటిది, లేదంటే వన్ టైమ్ ఒకటే కార్డ్ హ్యాండిల్ చేసుకునేటట్టు ఏదన్నా మనము, ఇప్పుడు నాకు పర్సనల్ లోన్ కూడా ఉందనుకోండి, దీంతో పాటు ఈ క్రెడిట్ కార్డ్స్ కూడా యాడ్ చేసుకొని మనము బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ మీరు ఏదైతే చెప్పారో అది అలా ప్లాన్ చేయొచ్చా?
గుడ్ క్వశ్చన్ అండి. సో ఇప్పుడు మీరు అన్నట్టు minimum balance, right?
Yeah!
So minimum balance అనేది కంపల్సరీ పే చేయాలండి.
ఓకే.
మినిమం బ్యాలెన్స్ పే చేసుకోవచ్చు, లేదా మొత్తం బ్యాలెన్స్ పే చేసుకోవచ్చు, Are minimum balance కన్నా ఎక్కువ కూడా పే చేసుకోవచ్చు.
Yeah! ఓకే.
కానీ అట్లీస్ట్ మినిమం బ్యాలెన్స్ అనేది పే చేస్తూ ఉండాలి, రైట్?
ఆ!
అప్పుడు మీరు at least minimum balance pay చేయకపోతే మీకు క్రెడిట్ మీకు సిబిల్లో డిలేడ్ పేమెంట్స్ కానీ కనిపిస్తుంది, పెనాల్టీస్ పడతాయి, అవన్నీ పడుతుంది అనమాట.
హ్మ్. Okay. ఓకే.
సో మీరు minimum amount minimum balance pay చేసినా సరే మీరు దాన్ని అన్ని కలుపుకొని ఒక లోన్ చేసుకోవచ్చు.
Okay.
Wear ఒక ఒక బ్యాంక్ నుంచి కానీ ఎన్బిఎఫ్సి కానీ మీరు బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు ఆ బ్యాంక్ నుంచే మీకు ఆ క్రెడిట్ కార్డ్కి పేమెంట్ చేపిస్తారన్నమాట.
ఓకే. ఓకే.
సో ఆ పేమెంట్ చేసుకొని మీరు అక్కడ పేమెంట్ అన్నది క్లియర్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు అన్నట్టు క్రెడిట్ కార్డ్స్తో పాటు పర్సనల్ లోన్స్ కూడా, సో రెండు మిక్స్ చేసుకొని కూడా మీరు బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట.
హుహుహుహు. యాహ్! చేయవచ్చు. ఓకే. ఇంకో క్వశ్చన్ అండి. క్రెడిట్ కార్డ్స్‌లోనే ఈ మధ్య మనము బేసిక్‌గా వింటున్నాము. క్రెడిట్ కార్డ్ పైనే లోన్ గూడా ఇస్తున్నారు. అది ఈఎంఐ కిందకి కన్వర్ట్ చేస్తున్నారు. ఆ టైప్ ఆఫ్ కార్డ్స్‌ని గూడా మనము Accumulation చేసి ఒకటే దగ్గరికి చేసే పాసిబిలిటీస్ ఏమన్నా ఉన్నాయా?
ఎస్, డెఫినెట్లీ ఉందండి. But మీరు అనుకున్నట్టు ప్రతి ఒక్క బ్యాంక్ కానీ ఎన్బిఎఫ్సి కానీ చేయదనమాట.
okay. ఓకే.
ఒక లిమిటెడ్ ఎన్బిఎఫ్సిస్ ఉన్నాయి వేర్ బ్యాంక్స్ కానీ ఉన్నాయి, వాళ్ళు చేయగలుగుతారు.
హ్మ్.
సో మీరు అవన్నీ దాన్ని కూడా మనము ఈఎంఐ క్రెడిట్ కార్డ్ మీద ఉన్న లోన్స్ దాన్ని కూడా అక్యుములేట్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఇక్కడ మేజర్‌గా వచ్చేది గోల్డ్ లోన్స్ గూడా ఉంటాయి పర్సన్స్‌కి.
డెఫినెట్‌లీ.
గోల్డ్ లోన్స్ కూడా ఉంటాయి. మళ్ళీ మేజర్‌గా వచ్చేసి కన్స్యూమర్ లోన్స్ ఉంటాయి. దీనివల్ల ఇవేమన్నా ఎఫెక్ట్ అవుతాయా?
ఎఫెక్ట్ అంటూ ఏమవ్వదు. కానీ మీరు గోల్డ్ లోన్స్ గానీ, కన్స్యూమర్ లోన్స్ గానీ మనం అక్యుములేట్ చేసుకోలేము. మన బ్యాలెన్స్ దాన్ని బ్యాల బీటీ చేసి క్లోజ్ చేయలేము.
ఓకే. ఓకే.
కావాలనుకుంటే మనం సెల్ఫ్‌గా క్లోజ్ చేసుకోవచ్చు.
హుహు.
బట్ ఆహ్, పర్సనల్ లోన్ కిందకి మనం క్లోజ్ చేసుకోలేము.
ఇది ఏదైతే టెన్యూర్ ఉందో ఆ టెన్యూర్ ప్రకారంగా మనము క్లోజ్ అవ్వాలే తప్ప మనం Accumulation చేసే పాసిబిలిటీ లేదు.
డెఫినెట్‌లీ యెస్. డెఫినెట్‌లీ యెస్. కాదు, చేసుకోలేము. కానీ మీకు ఎప్పుడైతే నేను అన్నట్టు ఇప్పుడు ఇది పర్సనల్ లోన్.
<clears throat> యాహ్!
కానీ ఆహ్, ఇప్పుడు సెక్యూర్డ్ లోన్స్ ఉంటాయి.
హ్మ్.
మార్ట్‌గేజ్ కానీ, హోమ్ లోన్ టాపప్స్ కానీ, బీటీస్ కానీ ఆహ్, హోమ్ ఉంటుంది.
ఓహ్!
అప్పుడు కావాలనుకుంటే దాన్ని మీరు దీంట్లో అక్యుములేట్ చేసుకోవచ్చు. బట్ అది some other day some other day topic అండి.
Done. Done.
But as as we said, personal loans గురించి మాట్లాడుకునేటప్పుడు unsecured loans, as I said, unsecured.
Okay.
So, unsecured loans అన్నీ కూడా మనము ఇది చేసుకోవచ్చు.
Done. Thank you Avinash గారు. Thanks for your time.
Thank you Sandeep.